Hi friends, bigg Boss 7లోనే అంజలి గారు bigg Boss హౌస్కి రావాలి. కొన్ని కారణాల వల్ల ఆమె అప్పుడు రాలేదు. ఇప్పుడు bigg Boss 8లో కన్ఫర్మ్గా అంజలి గారు వస్తారని అనుకున్నారు అంతా. అయినా bigg Boss 8లో కూడా అంజలి గారు ఎక్కడా కనిపించలేదు. అంజలి గారు తాను ఎందుకు bigg Boss హౌస్కి రాలేదో కారణం చెప్పారు. తన హస్బెండ్కి ఫీవర్, తన పాప చందమామకి డెంగ్యూ ఫీవర్, ఇద్దరికీ ఫీవర్స్ రావడం వల్ల వారి కోసం ఆగిపోయారు. అయినా ఒక 1 వీక్ తర్వాత అంజలి గారు bigg Boss హౌస్కి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అంజలి గారి హస్బెండ్కి వాళ్ళ పాప చందమామకి త్వరగా కోలుకోవాలని కోరుకుందాము. అలాగే త్వరలోనే అంజలి గారిని bigg Boss హౌస్లో కలుసుకుందాము.